హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. మన Sahithi Kala Yatra Fest ఛానల్కి మరొకసారి స్వాగతం. మిత్రులారా, మరి మన ఛానల్ నుండి ప్రతిరోజు ఎంతో చక్కని వీడియోస్ విడుదలవుతున్నాయి. వీటిని మీరు చూడాలనుకుంటే తప్పనిసరిగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనం చేస్తున్నాను. అలాగే ఈరోజు వీడియో మీకు నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి. Please like, share and subscribe. ఈరోజు మనం మరి ఒక పాతకాలం నాటి ఆణిముత్యం, పంతొమ్మిది వందల అరవై ఒకటి నాటి సూపర్ డూపర్ హిట్ సినిమా కలసివుంటే కలదు సుఖం. సినిమా అనేది కేవలం వినోదం మాత్రమే కాదు, అది మనసులను తాకే మాయాజాలం, హృదయాలను కలుపుకునే శక్తి. ప్రతి పాత్ర, ప్రతి పాట, ప్రతి సంభాషణలో ఒక జీవిత సత్యం దాగి ఉంటుంది. అలాంటి సత్యాలను అద్దం పట్టిన కథలతో తెలుగు సినిమాలు ఎప్పటికీ ప్రత్యేకం. ఇప్పుడు మనం అలాంటి హృదయమైన చిత్రాలలో ఒకటైన ఒక మధుర కావ్యాన్ని గుర్తు చేసుకుందాం. కలసివుంటే కలదు సుఖం పంతొమ్మిది వందల అరవై ఒకటి నాటి ఒక మంచి కుటుంబ కథా చిత్రం. పంతొమ్మిది వందల అరవై ఒకటిలో విడుదలైన ఈ మధుర చిత్రం కుటుంబ విలువల ప్రాధాన్యతను హృదయంగా ప్రకటిస్తుంది. నందమూరి తారక రామారావు గారు కృష్ణయ్య పాత్రలోను, సావిత్రి గారు రాధ పాత్రలోను, ఎస్వి రంగారావు గారు పట్టాభిరామయ్య గారుగాను, హర్నాథ్ గారు రఘుగాను, రేలంగి గారు రంగూన్ రాజాగాను, అల్లు రామలింగయ్య గారు మరియు పెరుమాళ్ళ పెరుమాళ్ళుగా సుందరరామయ్య గారు, సూర్యకాంతం గారు భాగ్యంగాను, గిరిజ గారు జానకి పాత్రలోను, హేమలత గారు రామన్న పాత్రలోను, పద్మిని ప్రియదర్శిని గారు అనార్కలి పాత్రలోను, ఈ విధంగా ప్రతిభావంతులైనటువంటి నటీనటుల సమాహారంతో ఈ చిత్రం స్థిరత్వంగా నిలిచింది. వర్ణమాల క్రమంగా గొప్ప సంగీతం, భావనాత్మక కథనం, హృదయమైన స్థాయిలో కుటుంబ శ్రేణులు, ప్రతి పాత్రలోని భావోద్వేగాలు ఈ చిత్రాన్ని శాశ్వతంగా చేసి ఉన్నాయి. కలసివుంటే కలదు సుఖం అనే శీర్షిక కుటుంబ ఐక్యతలోనే సత్య ఆనందపు నిండుదనం ఉందని చెప్పేలా ఉంటుంది. ఈ చిత్రం కేవలం కథ మాత్రమే కాక మనసులను గెలిచే ఒక కుటుంబ సాహిత్యం మాదిరిగా ఉంటుంది. ఈ చిత్రానికి లభించినటువంటి అవార్డులు మరియు ప్రత్యేక గుర్తింపు. కలసివుంటే కలదు సుఖానికి సంబంధించి అప్పటికి ఎలాంటి అవార్డులు లేనప్పటికీ, అంతర్జాతీయ గుర్తింపులు లేనప్పటికీ బాక్సాఫీసులో ఇది ఘన విజయం సాధించింది. ఇది వాణిజ్యపరంగా సఫలమైనటువంటి చక్కని కుటుంబ చిత్రంగా నిలిచింది. ఈ చిత్రానికి వెనుక ఉన్నటువంటి back stories, behind the scenes. ఈ సినిమా పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో వచ్చిన తమిళ సినిమాని బాగా పిరివినై ఆధారంగా తీశారు. అదే చిత్రం సూపర్ హిట్ అయింది. ఈ తెలుగు రూపాంతరానికి శారదా స్టూడియోస్లో తెరకెక్కించారు. అది కీలకమైన మైలురాయి. ఈ స్టూడియోను నిర్మించేందుకు చాలా కాలంగా భారీ స్థాయిలో ఫండ్స్ కూడారు. ప్రత్యేకంగా రోజులు మారాయి చిత్రం విజయం ద్వారా. రేలంగి గారు రంగూన్ రాజా పాత్రలో చేసిన నటన, ప్రత్యేక వాయిస్ మాడ్యులేషన్తో మిమిక్రీ చేసిన డైలాగ్ డెలివరీ, ఇది ఎంతో చక్కని విధంగా వచ్చినది. అతనికి బహుశా ప్రజాత్మకమైన పర్సనాలిటీగా గుర్తింపు వచ్చిందని రిపోర్ట్లో మనకు తెలుస్తుంది. సంగీతం పరంగా భారతీయ సంగీతాన్ని ప్రభావితం చేసిన తెలుగు అనువాదం గీతాల రచయితలు కనకరాజు గారు, ఆరుద్ర గారు, శ్రీశ్రీ గారు, అలాగే సంగీత దర్శకుడు మాస్టర్ వేణు గారు ట్యూన్ను తమిళ వెర్షన్ నుంచి సజావుగా చక్కని తెలుగు పాటలుగా మలిచారు. ప్రసిద్ధమైన ఒక పాట ముద్దబంతి పూలు పెట్టి, అలాగే పైన దీ దీనికి ఒక ప్రత్యేకమైన ఘనత కూడా ఉంది. మొదట ఈ పాటలోని స్థా ఈ సాహిత్యాన్ని తమిళ వెర్షన్లో ఎంఎస్ విశ్వనాథన్ గారు మిమిక్రీ చేసి రికార్డ్ అయ్యాయి. కానీ తెలుగు వెర్షన్లో మాస్టర్ వేణు గారు తన స్వరాన్ని ఉపయోగించి మ్యూజిక్ యూనిట్ అందరూ అదే సరైనది అనిపించేలా చేశారు. అప్పుడు చక్కటి శ్రావ్యమైన పాటగా ఇది నిలిచింది. ఈ సినిమా గురించి మనకి తక్కువగా తెలిసినటువంటి కొన్ని రేర్ ఫ్యాక్ట్స్ గురించి తెలుసుకుందాం. పద్మిని ప్రియదర్శిని గారు అనార్కలి పాత్రలో ఒక శిక్షిత క్లాసికల్ డాన్సర్గా నటించారు. ఆమె కెరీర్లో ప్రముఖమైన చిత్రం అంటే రాజ్ కపూర్తో దిల్ హై తో హై పంతొమ్మిది వందల అరవై మూడులో పాట సీక్వెన్స్లో ఉంది. పెళ్లి తర్వాత సినిమాలకు ఆమె దూరమయ్యారు. ఓసారి బెంగళూరులో ఛాన్స్గా ఏమో గుర్తింపు లేకుండా ఉండగా ఓ డైరెక్టర్ ఆమెను గుర్తించి మరలా ఆమెకు కొత్తగా అవకాశాలు ఇచ్చారని తెలుస్తుంది. తర్వాత కార్టూన్ రూపంలో టెక్స్ట్ బుక్ ద్వారా కథనం చూపడం సరికొత్తగా ఇది నిలిచింది. ప్రదర్శన కాలం కొన్ని కేంద్రాల్లో సుమారు ఒక నాలుగు కేంద్రాల్లో ఈ చిత్రం వంద దినాల రన్ను సాధించింది. ఇది అప్పటికి గొప్ప వాణిజ్య విజయంగా గుర్తించబడింది. ఈ చిత్రం ఎన్టీ రామారావు గారికి మొదటిసారిగా ఇతర భాష చేయబడిన రీమేక్లో ఆయన నటించిన చిత్రం అనడం కూడా ఒక ఫ్యాక్ట్. ఆయన కెరీర్లో ఇది ఒక మైల్ స్టోన్. ఈ చిత్రంలో నటించిన పాత్రల పరిచయం. కిష్ కిష్టయ్యగా కిష్టయ్యగా నందమూరి తారక రామారావు గారు నటించారు.
సత్యసంధుడు, కష్టపడే యువకుడు, తన కుటుంబానికి అంకిత భావంతో పనిచేసే వ్యక్తి. కష్ట నష్టాలను ఎదుర్కొంటూ కూడా ఐక్యతను కాపాడటమే అతని ధ్యేయం. రాధా పాత్రలో సావిత్రి గారు నటించారు. కృష్ణయ్య భార్య, స్నేహపూర్వక స్వభావం కలిగిన స్త్రీ, ఆప్యాయతతో సహనంతో కుటుంబాన్ని ఒక్కచోట కట్టిపడేస్తుంది. నిజమైన గృహలక్ష్మి. పట్టాభిరామయ్యగా ఎస్వి రంగారావు గారు నటించారు. గంభీరమైన పెద్ద మనిషి పాత్ర ఇది. కుటుంబంలో పెద్దవాడు, సూత్రాలు విలువలకు కట్టుబడి ఉంటాడు. కానీ కొన్ని సందర్భాల్లో కఠిన స్వభావం వల్ల అపార్థాలు ఏర్పడతాయి. రఘుగా హర్నాథ్ గారు నటించారు. పట్టాభిరామయ్య కుమారుడు, విద్యావంతుడు, సున్నిత మనస్కుడు, తన స్నేహితులను ప్రేమను ఎంతో విలువగా భావించే వ్యక్తి. రంగూన్ రాజాగా రేలంగి గారు నటించారు. ఇది వినోదాన్ని పంచే హాస్య పాత్ర. అతని మాట తీరు, చేష్టలు ప్రేక్షకులను కడుపుబ్బ నవ్విస్తాయి. కుటుంబానికి ఆనందం తెచ్చే వ్యక్తి. హనుమాన్గా అల్లు రామలింగయ్య గారు నటించారు. చిన్న చిన్న చిలిపితనం చేసే నెపోలియన్ కే వెనుకాడని సరదా వ్యక్తి. తేలికగా ఇతరులపై వ్యంగ్యం చేస్తూ సినిమా నడవడిలో వినోదాన్ని పెంచుతా పెంచుతాడు. సుందరరామయ్య పాత్రలో పెరుమాళ్ గారు నటించారు. నెమ్మదిగా ఆలోచించి మాట్లాడే పెద్దవాడు, ఎప్పుడూ కుటుంబ సమన్వయాన్ని కోరుకునే శాంత స్వభావం గల వ్యక్తి. సౌభాగ్యం పాత్రలో సూర్యకాంతం గారు నటించారు. అహంకారంతో ఈర్ష్యతో నిండిన స్త్రీ, కుటుంబంలో విభేదాలకు కారణమయ్యే వ్యక్తి. ఆమె మాటలే కొన్నిసార్లు సమస్యలకు దారితీస్తాయి. జానకి జానకిగా గిరిజ గారు నటించారు. మృదువైన సరళమైన గృహిణి, కుటుంబ బంధాలను గౌరవించే ప్రేమతో నిండిన పాత్ర. రామన్న ఈ పాత్రలో హేమలత గారు నటించారు. సహజమైన నిశ్శబ్ద గృహిణి, కుటుంబం కోసం త్యాగం చేయగల వ్యక్తిత్వం ఆమెది. మంజుగా రమాదేవి గారు నటించారు. ఆత్మవిశ్వాసంతో ఉన్న యువతి, తన అభిప్రాయాలను ధైర్యంగా చెప్పగల స్త్రీ. అనార్కలిగా పద్మిని ప్రియదర్శిని గారు నటించారు. నాట్య కళాకారిణి, తన నృత్యంతో కళతో ప్రేక్షకులను అలరించే పాత్ర ఇది. సినిమాలో వినోదానికి, అలంకారానికి ప్రధాన ఆకర్షణ. ఛాయాదేవిగా ఛాయాదేవి గారే నటించారు. సహాయ పాత్రలో కనిపించే వ్యక్తి. కుటుంబంలో ఒకవైపు ప్రాముఖ్యం ఉన్నప్పటికీ నిశ్శబ్దంగా ఉంటూ కీలక సందర్భాల్లో తన పాత్రను చూపిస్తుంది. మొత్తం చూస్తే ఈ చిత్రానికి ప్రతి పాత్ర కుటుంబ జీవన సత్యాలను ప్రతిబింబించేలా అద్భుతంగా తీర్చిదిద్దబడింది. కలసివుంటే కలదు సుఖం పంతొమ్మిది వందల అరవై ఒకటి నాటి ఈ చిత్రం కథ సారాంశం సంక్షిప్తంగా మీకోసం.
ప్రారంభం. కథ ఒక పెద్ద సంయుక్త కుటుంబంలో ప్రారంభమవుతుంది. పట్టాభిరామయ్య అనగా ఎస్వి రంగారావు గారు కుటుంబానికి పెద్దవాడు. అతని సోదరుడు కిష్టయ్య ఎన్టీ రామారావు గారుతో కలిసి ఒకే ఇంట్లో నివసిస్తాడు. ఇద్దరికి భార్యలు, పిల్లలు ఉండి అందరూ ఒక కుటుంబంగా జీవిస్తారు. రాధ అనగా సావిత్రి, కిష్టయ్య సావిత్రి గారు కిష్టయ్య భార్య, గృహ గృహస్థు, సహనం, ఐక్యతకు ప్రతీక. సౌభాగ్యం అనగా సూర్యకాంతం గారు పట్టాభిరామయ్య గారి భార్య, అహంకారంతో దురహంకారంతో నిండిన స్వభావం కలిగిన పాత్ర ఈమెది. కుటుంబ బంధాలు. మొదట్లో ఇల్లు ఆనందభరితంగా ఉంటుంది. కిష్టయ్య కష్టపడే వ్యక్తి. అతని భార్య రాధ స్నేహపూర్వకురాలు. అందరూ సంతోషంగా జీవిస్తారు. రఘు అనగా హరనాథ్ పట్టాభిరామయ్య కుమారుడు, చదువుకున్న సున్నిత మనస్కుడు. జానకి అనగా గిరిజ గారు రఘు భార్య, వినయశీలురాలు. రంగూన్ రాజా రేలంగి సరదా మాటలతో కుటుంబానికి వినోదం పంచుతాడు. హనుమాన్ అల్లు రామలింగయ్య గారు తన చిలిపి చేష్టలతో నవ్వులు పూయిస్తాడు. విభేదాలు ఆరంభం. కాలక్రమంలో చిన్న చిన్న విషయాలపై విభేదాలు రావడం మొదలవుతుంది. సౌభాగ్యం అనగా సూర్యకాంతం తన అహంకార స్వభావంతో కుటుంబంలో చిచ్చు పెడుతుంది. డబ్బు, గౌరవం, వంశాభిమానాలు లాంటి విషయాలపై వాగ్వివాదాలు జరుగుతాయి. ఐక్యత క్రమంగా దెబ్బతింటుంది. విడిపోయిన కుటుంబం. అపార్థాలు పెరగడంతో ఇరువురి మధ్య విభజన వస్తుంది. ఒకప్పుడు ఒకే ఇంట్లో సంతోషంగా ఉన్న కుటుంబం రెండు భాగాలుగా విడిపోతుంది. కిష్టయ్య రాధలు ఒకవైపు, పట్టాభిరామయ్య సౌభాగ్యం మరోవైపు. ఈ విభజనతో అందరి మనసులు విచారంగా మారతాయి. సన్నివేశాలు, పాటలు. ఇలాంటి సందర్భాల్లో మాస్టర్ వేణు అందించిన హృద్యమైన పాటలు వస్తాయి. ప్రేమ, కుటుంబ బంధాలు, త్యాగం, ఐక్యత అన్నింటినీ ప్రతిబింబించే పాటలు కథలో ప్రధాన భాగమవుతాయి. ఉదాహరణకు ముద్దబంతి పూలు పెట్టి వంటి పాటలు కుటుంబ అనుబంధాన్ని చక్కగా ప్రతిబింబిస్తాయి. పరిష్కారం. ఇంటి పెద్దలు కొందరు శాంత స్వభావం గల వ్యక్తులు జానకి, రాధ లాంటి వారు ప్రయత్నించడంతో తప్పుబాట్లు అనగా పొరపాట్లు క్రమంగా సరిదిద్దబడతాయి. అపార్థాలు తొలగుతాయి. విభజన వల్ల కలిగిన బాధ అందరికీ అర్థమవుతుంది. ఐక్యతలోనే ఆనందం ఉందని కుటుంబ సభ్యులందరూ గ్రహిస్తారు. ముగింపులో చివరికి కుటుంబం మళ్ళీ ఒక్కటవుతుంది. విభేదాలు పక్కన పెట్టి బంధాల విలువను గుర్తిస్తారు. కలసివుంటే కలదు సుఖం అనే శీర్షికలాగా లాగే కుటుంబం కలిసి ఉంటేనే నిజమైన ఆనందం, శాంతి ఉంటుందని ఈ కథ చెప్పి ముగుస్తుంది. ఈ చిత్రం ఒక సాధారణ కుటుంబ కథ కాదు. ఇది మన తెలుగు సంస్కృతిలోని సం సంయుక్త కుటుంబం అనగా మరి ఉమ్మడి కుటుంబం, ఐక్యత, త్యాగం, ప్రేమ, సహనం లాంటి విలువలను అద్దం పట్టింది. అందుకే ఈ సినిమా శాశ్వతంగా మనందరి మదిలో గుర్తుండిపోయింది.
ఈ చిత్రం పన్నెండు సన్నివేశాల నేరేషన్ మరియు డైలాగ్స్. కుటుంబ ఐక్యత ప్రారంభం. పెద్ద ఇంట్లో అందరూ ఒకే చోట జీవనం సాగిస్తున్నారు. ఆనందం, నవ్వులు, స్నేహం నిండిన క్షణాలు. డైలాగ్ ఇక్కడ కృష్ణయ్య అనగా ఎన్టీ రామారావు గారు. అన్న, మనం కలిసే ఉన్నాం కదా, మన ఇల్లు ఎప్పుడు ఇలాగే సంతోషంగా ఉండాలి. రాధ యొక్క గృహలక్ష్మి తనం. రాధ తన సౌమ్య స్వభావంతో అందరినీ కలిపి ఉంచుతుంది. ఇక్కడ డైలాగ్ రాధ సావిత్రి గారు. ఇల్లు అన్నది గోడలతో కాదు, మనుషులు మనుషులతో నిలబడాలి. సౌభాగ్యం ప్రవేశం. సౌభాగ్యం అనగా సూర్యకాంతం గారు తన అహంకార స్వభావంతో ఇంట్లో చిచ్చు పెడుతుంది. ఇక్కడ డైలాగ్, ఈ ఇంట్లో గౌరవం నాకు దక్కాలి, నా మాటే ఆఖరి మాట. రఘు మరియు జానకిల బంధం. రఘు హర్నాథ్ మరియు జానకి గిరిజ గారు కుటుంబ బంధాలకు విలువ ఇస్తారు. ఇక్కడే డైలాగ్ రఘు, జానకి మనం ఏకమై ఉంటేనే ఈ కుటుంబం నిలుస్తుంది. హాస్యరంగం. రంగూన్ రాజా అనగా రేలంగి గారు, హనుమాన్ అనగా అల్లు రామలింగయ్య గారు మాటలతో నవ్వులు పోస్తాయి. ఇక్కడ డైలాగ్ రంగూన్ రాజా, అయ్యో ఈ ఇంట్లో సమస్యలు ఎక్కువ, కానీ భోజనం మాత్రం తక్కువ. ఆర్థిక విభేదం. నేరేషన్, డబ్బు ఆస్తి విషయాల్లో విభేదాలు వస్తాయి. డైలాగ్ పట్టాభిరామయ్య గారు. కిష్టయ్య, మనం రక్త సంబంధాలు రక్త సంబంధులం, కానీ నమ్మకం కోల్పోతే రక్తం చల్లబడిపోతుంది. విడిపోయిన ఇల్లు. కుటుంబం రెండు భాగాలుగా విడిపోతుంది. బాధతో నిండిన క్షణం. డైలాగ్ కిష్టయ్య, అన్న ఇల్లు మధ్య గోడ వేసుకున్న నా హృదయంలో మాత్రం మీరు ఎప్పటికీ ఉంటారు. రాధా త్యాగం. నేరేషన్, రాధ తన సహనంతో కుటుంబ బంధాలు మళ్ళీ కలిపేందుకు ప్రయత్నిస్తుంది. ఇక్కడ డైలాగ్ రాధ, అన్యాయం నాకే జరిగినా పర్వాలేదు, కానీ ఈ ఇల్లు విడిపోవడమే నా హృదయానికి నొప్పి. అనార్కలి నృత్యం. అనార్కలి అనగా పద్మిని ప్రియదర్శిని గారు నృత్యం సినిమాలో కళాత్మక క్షణాలను అందిస్తుంది. ఇక్కడ డైలాగ్, ఆహా నాట్యం అనేది మాటల కన్నా గొప్పగా హృదయాన్ని తాకుతుంది. అపార్థాల తొలగింపు. కొన్ని సంఘటనలతో నిజం బయటపడుతుంది. కుటుంబంలో అపార్థాలు క్రమంగా తొలగిపోతాయి. ఇక్కడ డైలాగ్ రఘు, అమ్మ నువ్వు అనుకున్నది తప్పు, మనం శత్రువులం కాదు, మనం ఒకే రక్తం, మనందరం రక్త సంబంధులం. మళ్ళీ కలిసిన కుటుంబం. నేరేషన్ కృష్ణయ్య పట్టాభిరామయ్యలు ఒకరికొకరు కౌగిలించుకుంటారు. ఇక్కడ డైలాగ్ పట్టాభిరామయ్య గారు, కృష్ణయ్య నీ సహనం నీ సత్యం నన్ను గెలిచాయి, మనం ఇక ఎప్పటికీ విడిపోము.
ముగింపు సందేశంలో లాస్ట్ సన్నివేశం, ఇల్లు మళ్ళీ ఆనందంతో నిండిపోతుంది. ఇక్కడ కిష్టయ్య డైలాగ్, మనందరం కలిసి ఉంటేనే కలదు సుఖం. ముగింపు. ఈ పన్నెండు సన్నివేశాలు మొత్తం కథను అర్థవంతంగా చూపిస్తాయి. ప్రతి పాత్ర, ప్రతి మాట ఒక సంయుక్త కుటుంబ విలువను, ఒక ఉమ్మడి కుటుంబ కుటుంబంలో సంతోషాన్ని ప్రతిబింబిస్తుంది. కలసి ఉంటే కలదు సుఖం పంతొమ్మిది వందల అరవై ఒకటి చిత్రం నాటి ముగింపు మరియు సారాంశం తెలుసుకుందాం. కుటుంబంలో తలెత్తిన విభేదాలు, అపార్థాలు చివరికి తొలగిపోతాయి. కిష్టయ్య ఎన్టీ రామారావు గారు యొక్క సహనం, రాధ అనగా సావిత్రి గారి యొక్క త్యాగం, జానకి అనగా గిరిజ గారి యొక్క మృదుత్వం, ఇవన్నీ కలిసి పెద్దల హృదయాలను కదిలిస్తాయి. పట్టాభిరామయ్య గారు పట్టాభిరామయ్య అనగా ఎస్వి రంగారావు గారు తన తప్పును గ్రహించి కిష్టయ్యను కౌగిలించుకుంటారు. సౌభాగ్యం అనగా సూర్యకాంతం గారు కూడా తన అహంకారం వదిలి కుటుంబాన్ని మళ్ళీ కలుపుకుంటుంది. ఇల్లు విడిపోయినా హృదయాలు విడిపోలేదని అందరికీ స్పష్టమవుతుంది. తప్పులు సరిచేసుకుని అందరూ మళ్ళీ ఒకే ఇంట్లో ఐక్యంగా జీవించాలనే నిర్ణయం తీసుకుంటారు. కుటుంబ బంధాలు గోడలతో కాదు, హృదయాలతో నిలుస్తాయి. మనందరం కలిసి ఉంటేనే నిజమైన సుఖం, శాంతి, ఆనందం ఉంటుంది. అందుకే ఈ సినిమా శీర్షికలాగే కలిసి ఉంటే కలదు సుఖం. డియర్ ఫ్రెండ్స్, మరి ఈరోజు కలిసి ఉంటే కలదు సుఖం అనే చక్కని కుటుంబ విలువలు ఉన్నటువంటి ఉమ్మడి కుటుంబం కథను తెలుసుకున్నాం. ఇదే విధంగా మరి మన ఛానల్ నుండి విడుదలవుతున్నటువంటి డైలీ వీడియోస్ మీరు చూడాలనుకుంటే తప్పనిసరిగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనవి చేస్తున్నాను. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి. Please like, share and subscribe. Thank you for watching. నమస్తే.